మల్లన్నమంచితనం. రచన కాకాని కమల. చందమామ కథ. వల్లభరాయపాలెంలో మల్లన్న అనే ఒక పేదరైతుండేవాడు. రెల్లుగడ్డితో కప్పిన ఒక చిన్న పూరిపాక, ఎకరన్నర పొలం అతడి జీవనాధారం. పగలనక రాత్రనక పొలంలో కష్టించి పనిచేసి దానిమీద వచ్చే ఆదాయంతో కాలం గడుపుతుండేవాడు. మల్లన్న చాలా నెమ్మదస్తుడు, కల్లా కపటం ఎరగనివాడు. ఎవరైనా కోపం కొద్దీ గాని మూర్ఖత్వం వల్ల గాని అతణ్ణి నువ్వు వెర్రిబాగులవాడివి, ఏదీ చేతగాని చవటవే అని తిట్టినా నవ్వి ఊరుకొని, అవును మీరు చాలా తెలివైన వాళ్ళు, అలాగే అనుకోండి అని జవాబిచ్చేవాడు. అతడు పసితనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఒక అనాథ బాలుడిని చేరదీసి ఎంతో ప్రేమగా పెంచసాగాడు. వాడికిప్పుడు 4 ఏళ్ల వయసు. ఆ ఊళ్ళో అందరూ వాణ్ణి మల్లన్న కొడుకనే వాళ్ళు. వాడు మల్లన్నకు పంచప్రాణాలైతే పొలం ఆరో ప్రాణం. ఆ ఏడాది పంట పొలాలన్నీ బాగున్నాయి. ఊళ్ళోని అందరి పొలాలతో పాటు మల్లన్న పొలం కూడా విరగ పండింది. ధాన్యం అమ్మితే లోగడకన్నా రెట్టింపు డబ్బు వస్తుంది. ఆ కారణం చేత మల్లన్న పొలం పంట మీద ఎంతో ఆశ పెట్టుకున్నాడు. గత 2 ఏళ్లుగా వానాకాలంలో పాక మీద కప్పిన రెల్లుగడ్డిలోంచి నీరు కారుతుంది. పాకకు రెల్లు బదులు పెంకు కప్పించాలి. కాడెడ్లు ముసలివైపోయాయి. మంచి జత కొనాలి. కొడుక్కు కనీసం 3-4 మంచి దుస్తులు కుట్టించాలి. మల్లన్న ఇలా ఆలోచించసాగాడు. అయితే పంట ఒక వారం రోజుల్లో కోతకొస్తుందనగా ఒక పెద్ద అవాంతరం వచ్చిపడింది. ఉన్నట్టుండి ఒక సాయంకాలం వేళ ఉరుములు మెరుపులు లేకుండా ఆకాశంలో కారుమబ్బులు కమ్మి క్షణాల్లో ఉధృతంగా తుఫాను గాలులు ప్రారంభమై రాత్రి తెల్లవాళ్లు కుండపోతగా ఒకటే వాన. ఆ జలప్రళయానికి ఊరి పక్కన ఉన్న నదికి గండిపడి ఉరకలు పరుగులతో వరద నీరు పొంగసాగింది. దానితో కోతకు సిద్ధంగా ఉన్న ఊరి పంట పొలాలన్నీ నీటిలో మునిగిపోయాయి. జమీందారు గారి 500 ఎకరాల పంట పొలం నదికి దాపులు ఉండడంతో సర్వనాశనం అయిపోయింది. ఇది చూసి మల్లన్న కుప్పకూలిపోయాడు. అయితే క్షణాల మీద తెప్పరిల్లి ఏనాడు ఎరగని కోపంతో రౌద్రంగా, ఏడాదంతా కష్టపడి పండించిన పంట చేతికి అందే సమయానికి దక్కకుండా చేస్తాడా ఆ దేవుడు అంటూ చేతికర్ర పట్టుకుని ఆవేశంతో ఊగిపోతూ ఊరి చివరికొచ్చాడు. నిన్నటిదాకా పచ్చగా బంగారు కంకులతో కళకళలాడిన పంట చేలన్నీ నామరూపాలు లేకుండా ఎర్రని బురద నీటిలో మునిగిపోయాయి. మల్లన్న చెమటోడ్చి పండించిన పొలంలోకి కూడా ఎర్రని బురద నీళ్లు పొంగుతూ వస్తున్నాయి. అది చూసి మల్లన్న గుండె భగ్గుమన్నది. అతడు పొలం గట్టు మీద నిలబడి తన పంట పొలాన్ని కబళిస్తున్న ఎర్రని బురద నీళ్ల కేసి చూస్తూ ఆవేశంగా, ఇదిగో నా కోపం వచ్చిందంటే ఏం జరుగుతుందో తెలుసా? ఆగు, నా పంట పొలాన్ని పాడు చేయకు అంటూ అరిచి చేతికర్రను అటు ఇటు ఆడించాడు. అంతే, పరవళ్లు తొక్కుతూ మల్లన్న పంట పొలాన్ని ముంచుతున్న ఎర్రని వరద నీరు చిత్రంగా ఆగిపోయింది. అంతకుముందు పొలంలో నిండిన నీరంతా కెరటాలు కెరటాలుగా కొద్దిసేపట్లో వెనక్కి తిరిగిపోయింది. పొలంలోని ఒక్క వరిముక్క కూడా నేలబడకుండా ఎప్పటిలా బంగారు కాంతులీనే నిండు కంకులతో కళకళలాడసాగింది. అది చూస్తూనే మల్లన్న ఎంతో శాంతంగా ఆ అది నా మాట అలా వినాలి. అప్పుడు నాకు కోపం అంటూ రాదు అన్నాడు. కొద్దిసేపట్లోనే ఈ జరిగింది ఊరువాడా గుప్పుమని క్రమంగా పొరుగు గ్రామాలకు వ్యాపించింది. మల్లన్నని అతడి పంట పొలాన్ని చూడడానికి జనం తండోపతండాలుగా రాసాగారు. మల్లన్న దగ్గర ఏవో మహిమలున్నాయని అందరూ అనుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత ఇంకొక విచిత్రం జరిగింది. మల్లన్న 4 ఏళ్ల కొడుకు ఆడుకుంటూ కాలు జారి దిగుడు బావిలో పడ్డాడు. ఆ సమయంలో పొలంలో ఉన్న మల్లన్న ఈ వార్త విని పరుగు పరుగున బావి దగ్గరకు వచ్చి నిండుగా ఉన్న బావిలోకి తొంగి చూస్తూ కోపంగా, ఈ బావి దిబ్బ పడిపోవాలి, నా పసిబిడ్డను బలి తీసుకుంటుందా అన్నాడు. ఆ మరుక్షణం బావి ఇసుకమేట వేసి దిబ్బ అయిపోయింది. నీళ్లల్లో మునుగుతూ తేలుతూ ఉక్కిరిబిక్కిరి అవుతున్న పసివాడు ఇసుకలో ఆడుకుంటున్నట్టు పరిగెత్తుకుంటూ వచ్చి రెండు చేతులతో మల్లన్న కాళ్ళు చుట్టుకున్నాడు. బావి చుట్టూ మిగిలిన జనం ఈ అద్భుతాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. మల్లన్న నిజంగానే మహిమలు కలవాడనే భావం వాళ్లలో దృఢపడిపోయింది. ఈసారి జనం తీర్థయాత్రికుల్లా మల్లన్నను బావిని చూసేందుకు రాసాగారు. వాళ్ళు ఒట్టి చేతులతో కాక తమ తమ శక్తికి తగినట్టు పళ్ళు, పూలు, కొబ్బరికాయలు తేవడం ప్రారంభించారు. మల్లన్నకు దినకృత్యాలు స్తంభించిపోయాయి. పొలం పనులు చూసుకునేందుకు కూడా అవకాశం చిక్కడం లేదు. ఈ పరిస్థితుల్లో ఒకనాడు మల్లన్న తనను దేవుడంతటి వాడంటూ పొగిడే వాళ్లతో కోపంగా, మీరనేదేమిటి? ఇప్పుడు నేనున్న పూరిపాక దేవాలయం అనా? అలాగే కానివ్వండి అన్నాడు. అంతే, మరుక్షణం పూరిపాక ఆకాశాన్నంటే అంత ఎత్తుగా పెరిగి గుడి గోపురంగా మారిపోయింది. గాలి గోపురానికి ఉన్న చిరుగంటలు గణగణ మోగాయి. అక్కడ తీర్థ ప్రజల్లా గుమిగూడిన జనం కొందరు ఇది చూసి అచ్చెరువు చెందారు. మరి కొందరు హాహాకారాలు చేశారు. మల్లన్న గుడిగోపురం కేసి శాంతంగా చూస్తూ ఉండిపోయాడు. అంతలో ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. ఆ వెంటనే ఒక కంఠస్వరం, మహామహులకు మంచివాళ్లకు కోపం రాదు. ఒకవేళ వస్తే ఆ కోపంలో అన్న మాటలు నిజం అయిపోతాయి. వినండి, మంచితనమే దేవుడు అన్నది. ఆ వెంటనే జనం మల్లన్నే ఈ గుడిలో దేవుడు అంటూ కేకలు పెట్టారు. మల్లన్న రెండు చేతులు ఎత్తి పెద్దగా, కానే కాదు, మంచితనమే దేవుడు. చేతనైతే ఆ దేవుణ్ణి ఈ గుడిలో ప్రతిష్ఠించండి అన్నాడు. గ్రామ జమీందారు ముందుకు వచ్చి మల్లన్నను కౌగలించుకున్నాడు. ఆయన మల్లన్నను ఒక చక్కని భవనానికి తీసుకుపోయి అందులో ఉంచి గుడిని తన వశం చేసుకున్నాడు. మంచితనం అనే దేవుడి విగ్రహాన్ని అందులో ప్రతిష్ఠ చేయాలన్నది ఆయన ఆలోచన. కానీ మంచితనం గురించి వినడమే కానీ దాని రూపం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అందువల్ల జమీందారు మంచితనం అంటే ఎలా ఉంటుందో చక్కగా వివరించగల వారికి బహుమానం ఇస్తానని చాటింపు వేయించాడు. ఆ విధంగా మంచితనం రూపురేఖల్ని శిల్పంగా చెక్కించి గుడిలో పెట్టాలని జమీందారు అనుకున్నాడు. అయితే రోజులు గడిచిపోతున్నాయి. కానీ ఎవరూ మంచితనం గురించి సంతృప్తికరమైన వివరణ ఇవ్వలేకపోయారు. ఈ పరిస్థితుల్లో మల్లన్నకు జబ్బు చేసింది. జమీందారు అతడికి మంచి వైద్యుల చేత చికిత్స చేయించాడు. కానీ ఇక వ్యాధి నయం కాదని తెలిసాక ఆయన మల్లన్నను నీ ఆఖరి కోరిక ఏమిటని అడిగాడు. అందుకు మల్లన్న జరిగిన అద్భుతాలు చూసి జనం నేను దేవుణ్ణనుకుంటున్నారు, అది నిజం కాదు. ఆనాడు ఆకాశవాణి పలికినట్టు మంచితనమే దేవుడు. దాన్ని ఏదో ఒక రూపంలో దేవాలయంలో ప్రతిష్ఠించండి అని కోరాడు.
మల్లన్న చనిపోయాక జమీందారు, ఊరి పెద్దలు ఒక చోట చేరి మంచితనం అంటే ఏమిటి, దాని ఆకార విశేషాలు ఎలా ఉంటాయి అన్న విషయం గురించి చాలాసేపు వితర్కించారు. చివరకు అందరూ ఏకాభిప్రాయంగా తేల్చినదేమంటే, మల్లన్న భగవంతుడి మెప్పు పొందిన మంచివాడు, యోగ్యుడు. అతడు ఇప్పుడెలాగూ లేడు కనుక అతడి రూపాన్ని శిల్పుల చేత చెక్కించి గుడిలో ప్రతిష్ఠ చేయాలని తీర్మానించారు. సంవత్సరం తిరగకుండానే మల్లన్న విగ్రహం తయారైంది. ఆ విగ్రహాన్ని చూసిన వాళ్లకు దేవుడు మంచి వాళ్ళల్లోనే ఉంటాడు, మంచితనం అంటే అచ్చం మల్లన్నలాగానే ఉంటాడు అనిపిస్తుంది. ఆ విధంగా పూరిపాక స్థానంలో వెలిసిన గుడిలో మంచితనం అనే దేవుడుగా మారాడు మల్లన్న.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.